హలో అండి, welcome to Mana Kitchen. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ రెసిపీ బెండకాయ ఆలుగడ్డ ఫ్రై. బెండకాయతో ఇలా ట్రై చేసి చూడండి, ఎవరైనా లొట్టలేసుకుంటే తినాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ముందుగా మనం రెండు పావులు ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనము ఆవాలు జీలకర్ర వేసుకుందాం. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, చిటికెడు ఇంగువ వేసుకొని కలుపుకుందాము. తాలింపు గింజలు ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందాం. ఒక మీడియం సైజు ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. నేను పచ్చిమిర్చి ఏం వేసుకోవట్లేదు, కారమే వేసుకుంటున్నాను, అందుకని పచ్చిమిర్చి వేయలేదు. మీరు పచ్చిమిర్చి కావాలంటే ఇప్పుడే ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్ ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది, ఎందుకంటే మనము ఆలు వేసుకున్నప్పుడు ఆలుతో పాటు మళ్ళీ ఫ్రై అవుతాయి కదా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం, అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ఒక మీడియం సైజ్ రెండు ఆలు చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకొని కలుపుకుందాం. ఆలు వేసుకున్న తర్వాతకి కొద్దిగా ఒక సాల్ట్ వేసుకొని కలిపేసి మనము ఆలు ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఆలు కంప్లీట్గా ఫ్రై అయ్యాకనే మనం బెండకాయ ముక్కలు కట్ చేసుకున్న ముక్కలు వేయాలి, ఎందుకంటే ఆలు ఫ్రై అవ్వకుండా వేస్తే బెండకాయ ముక్కలు వల్ల జిగురు వల్ల ఆలు సరిగ్గా ఉడకదు, పచ్చివాసన వస్తూ ఉంటాయి. మనం సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాతకి మూత పెట్టేసుకొని ఆలు ఫ్రై అయ్యేంత వరకు ఉంచేసుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకొని మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఆలు ఉడికేసాయి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఒక హాఫ్ కేజీ బెండకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకుందాం. సన్నగా కట్ చేసుకుంటే బెండకాయ ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాతకి మనం మూత పెట్టుకోకూడదు. సాల్ట్ వేసేసుకొని కలుపుకొని అలానే ఉంచేద్దాం. మూత పెట్టుకోవడం వల్ల జిగురు ఫామ్ అయ్యి మొత్తం జిగురు జిగురుగా అయిపోతుంది, అతుక్కుంటూ ఉంటుంది. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోండి.
బెండకాయ ఆలుగడ్డ కాంబినేషన్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంటికి ఎవరైనా వస్తే ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాతకి మనం మూత పెట్టకుండా వదిలేద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. చూడండి, మనం మూత పెట్టకపోయినా అట్లా జిగురు ఫామ్ అయిందో, ఇంకా మూత పెడితే ఇంకా జిగురు ఫామ్ అయ్యి వాటర్ మొత్తం ఇందులో పడిపోతూ ఉంటుంది. బెండకాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం కారం మసాలా వేసుకొని కలుపుకుందాం. నేను హాఫ్ కేజీ బెండకాయలు రెండు ఆలు తీసుకున్నాను. దానికి సరిపడా కారం వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం మసాలా వేసుకున్న తర్వాతకి కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకుందాం. కర్రీ అయిపోయింది, ఇంకా సర్వ్ చేసేసుకుందాం.
మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.